Welcome to our channel. So Pope గారు మనందరికీ తెలుసు కదా. సో అయితే ఇప్పుడు ఆయనకి పెట్టుకున్న రింగ్కి ఒక చరిత్ర ఉందంటున్నారు. సో ఆ రింగ్ చరిత్ర ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello అండి.
సో ఏంటి సార్, పోపు గారు పెట్టుకున్న రింగ్కి ఒక హిస్టరీ ఉందన్నట్టుగా వెబ్సైట్లో తెలుస్తుంది, ఏం చెప్తారు దాని గురించి?
యాక్చువల్గా పోప్ అంటే క్యాథలిక్ సంబంధించిన, అంటే క్రిస్టియానిటీలో కూడా చాలా ఉన్నాయి, బాప్టిస్ట్ అని, క్యాథలిక్ అని ఇవన్నీ. బట్ ఆ క్యాథలిక్ సంబంధించిన మత పెద్దని పోప్ అంటారు.
ఓకే.
సో వాళ్ళు ఏదైతే క్రిస్టియన్ సిద్ధాంతపరంగా కొన్ని రూల్స్, రెగ్యులేషన్స్ ఫాలో అవుతుంటారో దాన్ని మిగతా వాళ్ళు మ్యాక్సిమం అనుసరిస్తారు. ఎందుకంటే ఈవెన్ జీసస్ ఈ భూమి మీదకి వచ్చిన, అంటే వాళ్ళ మత గ్రంథం ప్రకారం వాళ్ళ నమ్మకం ఏంటంటే, జీసస్ భూమి మీదకి వచ్చినప్పుడు కూడా ఆయన కొంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, ఏడుగురో ఎనిమిదిగురో, నాకు ఆ నెంబర్ సరిగ్గా తెలియదు.
ఓకే.
బట్ వాళ్ళందరినీ కూడా జీసస్తో పాటు వాళ్ళు కూడా ముందు సెయింట్ అని చేర్చి వాళ్ళు కూడా ప్రార్థన చేసుకోవచ్చు అంట. అంటే వాళ్ళు కూడా భగవత్ స్వరూపులే అని వాళ్ళ విశ్వాసం. అంటే ఇవన్నీ కూడా ఒక మిత్రుడు నాకు చెప్తే తెలుసుకున్నదే. అయితే ఆ పోప్గా ఎవరైతే ఉంటారో వాళ్ళ చేతిలో ఒక దండం కూడా ఉంటుంది. ఇప్పుడు మనకి పీఠాధిపతులు ఎలాగైతే ఉంటో వాళ్ళ చేతిలో దండం ఉంటుందో వాళ్ళకి కూడా ఇవన్నీ కూడా ఒకదాని కూడా సిమిలర్గా ఉంటాయిలేండి. అదొక పెద్ద మళ్ళీ స్టోరీ కానీ. సో ఆయన చేతిలో ఒక దండం ఉంటుంది. ఆ పోపు ఏదైతే ప్రార్థన చేస్తారో ఆయనకి ఆల్మోస్ట్ ఆల్ ఆయన జీసస్కి ప్రతిరూపంగానే భావిస్తారు. ఆయన వచ్చి చేతికి ముద్దాడడం చేస్తారు. పోప్ అంటే ఆల్మోస్ట్ ఆల్ జీసస్ అని. అంటే ఫస్ట్ పోపు ఇప్పుడు జీసస్ వచ్చి 2000 సంవత్సరాల పైన అయిందని అంటారు కదా. ఫస్ట్ పోపు ఎవరైతే ఉన్నారో పీటర్ అనే అతను జీసస్తో పాటు కొంత ట్రావెల్ చేశారు. ట్రావెల్ చేసినప్పుడే నదిలో దాటుతున్నప్పుడు చేపలు పట్టడము, అంటే ఆహారంగా ఏం లేకపోతే ఆ చేపలు పట్టి అవే పెట్టడము, ఏవో కాల్చుకొని తినడమో లేదంటే వండుకొని తినడమో అప్పుడున్న పద్ధతుల ప్రకారం చేసేవారని.
ఓకే.
సో జీసస్ దగ్గర ఈ పీటరు నేర్చుకొని చేపలు పట్టేవాడు కాబట్టి అది సింబాలిక్గా, అంటే ప్రభువుకి ఇష్టము, వాళ్ళ ప్రభువుకి ఇష్టము అంటే చేపలు పట్టడం ఉద్దేశం ఏంటంటే ఏదో ఆకతాయి కనుక కాదు, ఆ చేపలు పట్టి నలుగురికి ఆకలి తీరుతుందని.
ఎస్.
సగటు మనిషికి కష్టంలో ఉన్నప్పుడు ఆకలి బాధలు తీర్చడమే కదా అసలైంది ఎప్పుడైనా. అది మానవుడే మాధవుడు అని అంటారు అందుకే. సో అట్లాగా ఆ పీటర్ అనేవాడు నేర్చుకున్నాడు కాబట్టి చేపలు పట్టే ప్రక్రియ అంటే ప్రభువుకి చాలా ఇష్టం కాబట్టి చేపలు వాడు మత్స్యకారుడు చేపలు పట్టేలాగా ఒక బొమ్మ ఉంటుందట. ఆ బొమ్మని ఉంగరంగా చేసుకుని పెట్టుకుంటారు వాళ్ళు.
ఓకే.
సో పెట్టుకోవడంతో పాటు ఎవరైతే పోపు ఉంటారో పోపుకి వెళ్ళి మనం ఎలాగైతే కాలు దండం పడతాం, వాళ్ళు జస్ట్ దండం పెట్టి పోపు చేతి తీసి, ఇప్పుడు చూసారు సినిమాల్లో పెద్ద పెద్ద డాన్ అయితే thank you అని భాషా సినిమాలో రజనీకాంత్కి ఇలా ముద్దు పెట్టినట్టుగా అలాగే వాళ్ళ నమ్మకం ప్రకారం ముద్దు పెడతారు.
ఎస్.
అంటే ఎంతమంది ప్రార్థనలు చేయడం వల్ల ఎంతమంది ఇది అవడం వల్ల దానికి కూడా ఒక శక్తి, పవర్ వస్తుంది అనేది వాళ్ళ నమ్మకం. అండ్ మోర్ ఓవర్ అలా వచ్చినప్పుడు దాన్ని ప్రత్యేకంగా పోపు మరణానంతరం ఎక్కడైతే సమాధి చేయబడుతుందో ఆ సమాధిలోనే ఆ ఉంగరాన్ని తీసేసి బద్దలగొట్టేసి అందులోనే కప్పెట్టేస్తారంట. ఆ ఉంగరం నెక్స్ట్ వాళ్ళకి, నెక్స్ట్ పోపు అయ్యే వాళ్ళకి పరంపరగా కొనసాగడం అనేది ఉండదు. ఇప్పుడు 2000 సంవత్సరాలు అయింది కాబట్టి సుమారుగా 20 మంది అయినా, 20 మంది కాదు, 2000 సంవత్సరాలు కాబట్టి 200 పైచీలకే పోపులు అయ్యారంట. అంటే అందరూ జీవితకాలం ఉండాలని లేదు కదా, కొంతమంది 5 ఏళ్ళు ఉండొచ్చు, 10 ఏళ్ళు ఉండొచ్చు, కొంతమంది 2 ఏళ్ళే ఉండొచ్చు.
Okay. Yes.
ఇప్పుడు ప్రస్తుతం పరమపదించిన వ్యక్తి pope francis ఆయన పేరు. ఆయన 260 ఎంతో ఆయన నెంబరు. అంటే అప్పటి నుంచి కూడా పోప్ పరంపర వస్తుంది. వీళ్ళందరూ ఎక్కడ ఉంటారు? వాటికన్ సిటీ. అంటే Vatican city.
Vatican City.
Vatican సిటీలో కూడా ఎలా అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సుమారుగా ప్రపంచంలోనే అత్యంత తక్కువ జనాభా ఉన్న ఏకైక దేశం వాటికన్ సిటీ. అంటే కేవలం ఆ ప్రార్థనా స్థలము, ప్రార్థనా మందిరము అంటే మహా అయితే ఒక 1000 2000 చదరపు అడుగుల విస్తీర్ణం గల ప్రదేశం అంటే అంతే. సో అంత విస్తీర్ణంలో ఆ ప్రార్థనా స్థలం ఉంటుంది. దాంట్లో కూడా అప్పట్లో కేవలం 1000 మంది పురుషులు మాత్రమే ఉండేవారని పాఠ్యపుస్తకాలు అప్పట్లో చదువుకున్నాను. సో ఇప్పుడు ఎప్పుడు కాకపోతే టూరిజం ద్వారా వచ్చే వాళ్ళు తాకిడి అయితే ఉంటుంది. బట్ స్థానికంగా ఉండే వాళ్ళు మాత్రం కేవలం పురుషులే, అది కూడా 1000 మందే ఉంటారు అన్నట్టుగా ఎక్కడో చదివాను. బట్ మేబీ ఇప్పుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మారుండొచ్చు. ఎవరెవరు అక్కడే స్థిర నివాసం ఏర్పడి లేదు, ఎక్కడైతేనే మనసు పీస్ఫుల్గా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది అనుకునే వాళ్ళు కూడా అక్కడ స్థలం కొనుక్కొని చేస్తే చేసి ఉండొచ్చు. బట్ అది కూడా ఆ పోప్ ఆదేశాలకు అనుగుణంగానే ఆ చిన్న బుల్లి బుడ్డ దేశం, అంత చిన్న దేశం పరిపాలన కొనసాగుతుంటుంది.
Okay.
దానికి ప్రత్యేకంగా ఏమీ ఇవి ఉండవు. బట్ అందరికీ ఈ క్రిస్టియన్ మైనారిటీకి సంబంధించిన వాళ్ళందరికీ కూడా అదొక ప్రపంచ ప్రఖ్యాత దేవాలయంగా వాళ్ళు ఫీల్ అవుతారు. ఇప్పుడు మనకి హిందువులు ఇప్పుడు మొన్నటి వరకు కూడా ప్రపంచంలోనే అత్యంత ఆదరణ, అత్యంత ధన సముపార్జన కలిగిన దేవాలయం తిరుపతి.
Yes.
రెండో ప్లేసు వాటికన్ సిటీగానే చెప్పేవారు. బట్ ఎప్పుడైతే అనంత పద్మనాభ స్వామిది నేలమాళిగలు బయటకు వచ్చాయో ఈ రెండింటికన్నా మించింది అనంత పద్మనాభ స్వామి దేవాలయం అన్నట్టు కూడా మనం వార్తల్లో చూసాం, కథలు కథలుగా చదువుకున్నాం కూడా. సో ఎట్లా అతి కొద్ది మంది జనాభాతో నడిచే ఒక పవిత్ర క్షేత్రంగా క్రిస్టియన్స్ అనేది కూడా చూస్తారు. అండ్ మోర్ ఓవర్ ఒక ముస్లిమ్స్ మక్కా దర్శించుకున్నట్టుగా ప్రతి క్రిస్టియన్ కూడా ఒక్కసారైనా వాటికన్ సిటీ వెళ్ళి అక్కడికి వెళ్ళి ప్రార్థన చేయాలని అనుకుంటారు. ఈవెన్ అక్కడ ఆ దండం, ఆయన పట్టుకునే పోపు పట్టుకునే దండం కూడా ఏదో ప్రత్యేకత ఉంది, మనకు ఆ స్టోరీ అది తెలియదు. బట్ ఈ పోపు ఇప్పుడు ఎవరైతే సోమవారం మొన్న మండే ఎర్లీ అవర్స్ చనిపోయారో ఆయన్ని ఆ చేతుకున్న ఆ మత్స్యకారుడు ఉంగరం, చేపలు పడుతున్నట్టుగా ఉండే మత్స్యకారుడు ఉంగరంతో పాటు పగలగొట్టేసి ఆయన ఇంకోటి కూడా ఉందంట ఇక్కడ, ఎవరైతే పోపుగా ఉంటారో వాళ్ళు తదనంతరం చనిపోయిన తర్వాత ఎక్కడ పూడ్చిపెట్టాలో కూడా వాళ్ళే డిసైడ్ చేసి చెప్తారట, ముందే చెప్పేయాలంట. దీనికి పలానా ప్లేస్లో పలానా దగ్గర పెట్టండి అని కూడా వీళ్ళు చెప్తారంట. అంటే వీళ్ళకి కూడా దేవుని యొక్క సందేశం అలాగ అందుతుంది అనేది వాళ్ళ నమ్మకం. అంటే వాళ్ళ ప్రార్థనలో దేవుడు ఇలా చెప్తాడు, నువ్వు పలానా దగ్గర నిద్రించు అన్నట్టుగా చెప్తాడు, దాని ప్రకారం వీళ్ళు ఆ ప్లేస్లో నాకు సమాధి చేయండి అన్నట్టుగా చెప్తారంట.
ఓకే.
దాని ప్రకారం వీళ్ళు ఆ డెడ్ బాడీని తర్వాత ఉంగరాన్ని కూడా పగలగొట్టేసి అక్కడే చేస్తారు. అయితే వాళ్ళ పద్ధతుల ప్రకారం ఎలా ఉంటాయంటే, ఆయన చనిపోయిన తర్వాత పోపు ఉండే ఇంట్లోకి ఒక 2-3 రోజుల వరకు ఎవరు పోరంట. అంటే ఆ ఆత్మ అక్కడే సంచరిస్తుంది, జీసస్తో పాటు కలిసి మనందరి విషయాల గురించి చర్చిస్తుంది, నెక్స్ట్ ఎవరు డిసైడ్ అవ్వాలో కూడా దాని గురించి చెప్తారు అన్నట్టుగా వాళ్ళ నమ్మకం అది. సో ఫస్ట్ 2-3 రోజుల వరకు దాన్ని డోర్స్ వేసేస్తారు కానీ తీయరంట. తర్వాత అందరూ ఒక్కొక్కటి 4 రోజుల నుంచి 4 రోజుల తర్వాత నుంచి ఒక 2-3 రోజుల కార్యక్రమం ఉంటుంది. అక్కడికి ఒక నెల రోజులు 20 రోజులు అయిపోయిన తర్వాత నెక్స్ట్ పోప్ ఎవరనేది మళ్ళీ ఆ సమాఖ్య కూర్చొని డిసైడ్ అయ్యి ఎవరు దేవుడికి ఎక్కువగా సేవ చేశారు, ఈ ధ్యానంలోనే ఎవరున్నారు అంటే మ్యాక్సిమం బ్యాచిలర్స్గానే ఉంటారు.
ఓకే.
ఫాదర్స్ వాళ్ళు కూడా పాస్టర్స్గా ఉండేవాళ్ళు, పాస్టర్స్ అంటే మ్యారేజ్ చేసుకుంటారు కానీ ఫాదర్స్ అనేవాళ్ళు మ్యారేజ్ చేసుకోకుండా సింగిల్గానే ఉండిపోతుంటారు. సో అట్లా దేవుడి సేవకే అంకితం ఉండే వాళ్ళని వాళ్ళకి కలలో వచ్చిన సందేశం కానీ లేదంటే ప్రస్తుత పోపు నిర్ణయించిన దాన్ని బట్టి కూడా మనకి పీఠాధిపతుల్లో లాగే డిసైడ్ చేసి అప్పుడు వాళ్ళకి ఏకగ్రీవంగా ఎన్నుకోవుతుంది. ఇది ప్రపంచంలో ఉన్న అన్ని క్యాథలిక్కి సంబంధించి కూడా పోపు ఏదైతే ప్రకటన చేస్తారో అదే వాళ్ళకి ప్రామాణికంగా తీసుకుంటారు. ఈ చనిపోయినందుకు గాను, ఆయన మహాసమాధి అయినందుకు గాను మీరందరికీ కూడా అదే క్యాథలిక్ చర్చిల్లోనూ ఈ ఎన్ని రోజులైతే కార్యక్రమం జరుగుతుందో 8 రోజులు 9 రోజులు చేస్తారు ఓవరాల్గా, అన్ని రోజులు కూడా ప్రార్థనలు అవన్నీ చేస్తారంట. మామూలే, ఎక్కడైనా సరే ఏ ప్రార్థనలు చేసినా ఏది చేసినా కూడా సాటి మనిషికి సాయపడమనే ఉంటుంది, ఏ కార్యక్రమం అయినా ఏ క్రతువైనా ఏ మతంలో అయినా.
Okay.
కాబట్టి ఆ పరంగా చేస్తారు. సో ఇప్పుడు నెక్స్ట్ ఎవరు పోప్ అనేది తెలియదు. ప్రస్తుతానికి అతను 260 266 నెంబర్ నాకు సరిగ్గా ఐడియా లేదు. సో వాటికన్ సిటీ ఈ pope francis ఒక శకం అయితే ముగిసింది. నెక్స్ట్ పోప్ ఎవరనేది చూడాలి మరి.
Okay sir, thank you.